సమస్యల గురించి నేను ప్రతి ఇంటికి వెళ్ళడం జరిగింది. అన్ని సమస్యల గురించి తెలుసుకోవడం జరిగింది. ముఖ్యంగా మన ముత్తారం వల్మిడి బ్రిడ్జ్ మధ్యలో అది మా హయాంలో మేము ఖచ్చితంగా అది కంప్లీట్ చేస్తాము. అలాగే వావిలాటు పాకాల ఉన్నది రోడ్డు నిర్మాణం కూడా అది మా హయాంలో, ఎమ్మెల్యే మేడం గారి హయాంలో జరగాలని మేము ఆశిస్తున్నాము. అలాగే మనకి వీధి వీధిలో మన కరెంటు పోల్లు చాలా తక్కువగా ఉన్నాయి. కొన్ని వాడలకి కరెంటు పోల్స్ అనేది లేదు, అవి కంపల్సరీగా మేము పెట్టిస్తాము. అలాగే మన డ్రైనేజీ సమస్య ఉంది, అది కూడా చేపిస్తాము. మనకి కరెంటు సమస్యలు ఏదున్నా కూడా మనము 24 గంటలు అందుబాటులో ఉండి మన ఊరికి ఏ కరెంటు సమస్య, వాటర్ సమస్య, నీటి సమస్య లేకుండా అది మనకి నిత్యావసరము. అది నీటి సమస్య అనేది నిత్యావసరంగా యూజ్ చేసుకునేది అనమాట. అది లేకుండా మనం చేస్తాము. అలాగే మన ముత్తారం చెక్ డ్యామ్ ఉంది, అది కూడా 3 చెక్ డ్యామ్లు మనకి వచ్చినవి, అవి కూడా మనము మన పీరియడ్లో కంప్లీట్ చేస్తాము. అలాగే లేదు డబుల్ బెడ్రూమ్, ఇలాగే డబుల్ బెడ్రూమ్స్ ఆల్రెడీ 26 శాంక్షన్ అయ్యాయి, అవి జరుగుతున్నాయి, ప్రాసెస్లో ఉన్నాయి. ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళల్లో కూడా మేము ఆ పార్టీ ఈ పార్టీ అని తారతమ్యం లేకుండా అందరికీ మన గ్రామ ప్రజలందరూ పేదవాళ్ళు ఎవరో, అసలైన పేదవాళ్ళు ఎవరో అందరికీ గుర్తించి మేము న్యాయపరంగా డబుల్ బెడ్రూమ్ ఇవ్వడం జరిగింది. అలాగే ఇంకా కొంతమందికి రాలేదు, వాళ్ళకి కూడా ఇంకా 2 విడతలు ఉన్నాయి మనకి. ఆ 2 విడతలలో కూడా అందరికీ సమన్వయం జరిగేలాగా డబుల్ బెడ్రూమ్లు ఇప్పిస్తాము. అది కూడా ఎమ్మెల్యే మేడం గారు కూడా మొన్న వచ్చినప్పుడు మాట ఇవ్వడం జరిగింది. ఇవి డబుల్ బెడ్రూమ్ ఇస్తాము. రేషన్ కార్డ్స్ కూడా అన్నీ అందరికీ సమానంగా వచ్చేటట్టు అన్నీ కృషి చేస్తున్నాము. పింఛన్స్ కూడా ఎవరెవరికి పింఛన్స్ లేవో వాళ్ళందరికీ పింఛన్ పెట్టించే బాధ్యత మేము తీసుకుంటాము. అదే కళ్యాణ లక్ష్మి పథకాలు వస్తున్నాయి, సిఆర్ఎంఎఫ్ ఫండ్ వస్తుంది అందరికీ. ప్రజలు ఎవరి దగ్గర నుంచి ఒక్క రూపాయి కూడా ఆశించకుండా మేము ప్రతి ఒక్కళ్ళకి ఎవరికి కష్టాల్లో ఉన్నా నష్టంలో ఉన్నా మేము సొంత మనిషి లెక్క వెళ్ళి వాళ్ళకి అండగా ఉంటామని మేము మాటిస్తున్నాము. ఇప్పుడు మనకి మేడం ఎమ్మెల్యే మేడం గారు మమ్మల్ని కాంగ్రెస్ పార్టీ బలపరిచి మా మీద నమ్మకం ఉంచి మేడం గారు మాకు టికెట్ ఇచ్చినందుకు మనకి ప్రజలందరూ మాకు వచ్చిన గుర్తు ఫుట్బాల్ గుర్తు, ఫుట్బాల్ గుర్తు మీద మీ అమూల్యమైన ఓటు వేసి మన గ్రామాభివృద్ధికి ప్రతి ఒక్కరు సహాయపడాలని నేను ప్రార్థిస్తున్నాను.
బాల్ గుర్తుకే, బాల్ గుర్తుకే, బాల్ గుర్తుకే.
యశస్వి రెడ్డి గారి నాయకత్వం, రెడ్డి గారి నాయకత్వం, రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఫుట్బాల్ గుర్తుకే, ఫుట్బాల్ గుర్తుకే.